నిజంగా అన్నాళ్ళ నుంచి మీరు టీడీపీని నమ్మి టీడీపీలో ఉండి టీడీపీ కష్టపడుతున్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు మనం ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది, నాలుగో తారీఖు ఫలితాలు రాబోతున్నాయి. ఆ తర్వాత మీ పాత్ర ఏంటి? ఎందుకంటే దాదాపు ఈ ఎంపీ సెగ్మెంట్ సంబంధించి ఏడు నియోజకవర్గాలు కావచ్చు, పూర్తిగా మీ మీ ప్రభావితం చేయగలిగే నియోజకవర్గాలు. వల్ల ఇప్పుడు రేపు టీడీపీ పార్టీ మీకు సపోర్ట్ చేసిద్దా రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో?
అంటే సహజంగా టీడీపీ ప్రభుత్వం ఏంటంటే ఇవాళ బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల్లో జనసేన ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా కార్యకర్తల కన్నా జనసేన వాళ్ళు ఎక్కువ ఉన్నారు,
ఎక్కువ ఉన్నారు,
ఎక్కువ ఉన్నారు. వాళ్ళే ఎలక్షన్ చేసింది వాస్తవంగా. మరి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, టీడీపీ వాళ్ళకి న్యాయం చేయాలి కదా మొత్తం మీద.
అంటే ఓన్లీ గుంటూరు సెగ్మెంట్ చెప్తున్నారా మొత్తం? మొత్తం మీద
మరి బీజేపీ వాళ్ళకి చేయాలి.
అదే
దాని భాగంలో ఒక భాగంగా ఏంటంటే మేము గుంటూరు సీట్ అడిగాం కాబట్టి మాకు న్యాయం జరుగుతుంది అనే దానికి బాగా నమ్మకం ఉంది. పెమ్మసాని గారు కూడా దాని దిశగానే ఉన్నాడు ఆయన.
సుముఖం. సార్, ఇప్పుడు ఎలక్షన్ వాతావరణం అనేక జిల్లాల్లో, పల్నాడు కావచ్చు, లేకపోతే ఇప్పుడు మా సొంత నియోజకవర్గం చీరాల కావచ్చు, లేకపోతే ఇటు నర్సరావుపేట కావచ్చు, మరి మన అటు ఉదయగిరి కావచ్చు, నియోజకవర్గాల్లో రావణ కాష్ట ఒక విధంగా చెప్పాలంటే రక్తసిక్తం అయిపోయింది. ఆ ఎలక్షన్ని మితిమీరిపోయి తీసుకున్నారు అనే దాన్ని అయితే ప్రజల్లో నుంచి వస్తున్న వాదన. ఆ గొడవలు అవి చూస్తే నిజంగానే మళ్ళీ ఫ్యాక్షనిజం మళ్ళీ వస్తుందా అనే వాతావరణం అయితే కనపడింది. అసలు ఇప్పుడు మీరు యాక్చువల్గా మీరు అదే వాతావరణం నుంచి వచ్చి దాన్ని అంతా వదిలేసి దాని నుంచి మారకూడదు, చేయకూడదు అనే దాంట్లో ఉన్నారు. సో ఇలాంటి సంఘటనల పైన అసలు మీ అభిప్రాయం ఏంటి? అసలు మీరు ఎవరికి మద్దతు ఇస్తారు? టీడీపీ పార్టీయా, వైసీపీయా? ఇద్దరు పాల్గొన్నారు కాబట్టి ఇద్దరిని మీరేమన్నా?
ఏ పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవరైనా కానీ ఎప్పుడు కూడా రాజకీయాలు అట్లా గొడవలతో ఉన్నటువంటి రాజకీయాలు ఎప్పుడూ ప్రమాదకరమే. ఎవరు ఓటు వాళ్ళు తీసుకోవాలి, ఎవరు ప్రభుత్వాలు వాళ్ళు మంచిగా నడపాలి. జగన్మోహన్ రెడ్డి ఆ పద్ధతులు లేడు లేడు.
లేదు,
పల్నాడులో చూస్తే
పూర్తిగా కూడా ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళే గొడవలన్నీ కారణం అంటారా, లేకపోతే టీడీపీ లేరా?
అంటే సపోజ్ టీడీపీలో కూడా ఉండొచ్చు, లేకుండా ఉండరు. ఎందుకంటే అవతల వ్యక్తి బలంగా ఉన్నప్పుడు యువతల వ్యక్తి ఏదో ఒకటి నిస్సాయంగా ఉండలేడుగా, ఏదో ఒకటి మనం ఎదుర్కోవాలా. అతని దగ్గర కత్తి ఉంది, ఇతను కర్ర తీసుకొని నేను వెళ్ళాల్సిందే, వెళ్ళకపోతే రాజకీయాల్లో ఏమనలేడు. అందుకని ఏంటంటే ఎక్కువ ప్రోద్బలం వైఎస్ఆర్ వాళ్ళు
బాగా
ఎలక్షన్ అయిపోయినా కూడా చూసాం పల్నాడులో. ఆ ప్రభావం ఇప్పుడు ఈ సస్పెండ్లు ఎన్ని
ఇప్పుడు ఎలక్షన్ జరిగిన రోజే ఈ రేంజ్లో ఉంటే రేపు కౌంటింగ్ నాలుగో తారీఖు చాలా గ్యాప్ పెట్టారు. సో మంచి ప్లానింగ్లతో ఉన్నట్టున్నారు అన్ని చోట్ల కూడా. ఎందుకంటే చూస్తున్నాము పెట్రోల్ బాంబులు కానీ రాడ్లు కానీ ఎక్కడికక్కడ కత్తులు కటార్లు రెడీ చేసుకొని ఉన్నారు. అసలు కేంద్ర బలగాలు కావచ్చు, సిఆర్పిఎఫ్ సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్ కావచ్చు, మొత్తం అంతా కూడా ప్రతి చోట భారీగా పెడుతున్నారు. ఈసీ కూడా అనేక చోట్ల యాక్షన్ తీసుకుంది. గుంటూరు వాతావరణం ఆల్రెడీ ఇంతకు ముందు నుంచే బాగా ఎప్పుడు కూడా టాక్ ఆఫ్ the town లాగా ఎప్పుడు కూడా అన్నిట్లో గుంటూరు ఒక సపరేట్ టాక్ అనేది నడిచింది. సో అలాంటిది కౌంటింగ్ రోజు ఏమన్నా అటు ఇటు అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా?
ఏముండదండి గుంటూరులో, Hundred percent.
ప్రశాంత వాతావరణం.
ఎందుకంటే ఈసీ కూడా ఈ తర్వాత ఎలక్షన్ అయినా గొడవ జరిగిన దాని మీద కలెక్టర్ని కానివ్వండి, డిఐజీని అందరినీ, డీజీపీని కూడా క్లాస్ పీకింది కదా, అందుకని చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ గొడవలు జరిగే పరిస్థితి మాత్రం ఎక్కడ ఉండదు. ఏదన్నా చిన్న చెదురు తెలియకుండా జరిగే పద్ధతిలో మనం చేయలేం. కానీ అలాంటి ఏం ముందు జాగ్రత్తలు చాలా తీసుకుంటారు ఈ తర్వాత జరిగిందని బట్టి.
అయితే ఖచ్చితంగా శాంతియుతంగానే మీరు కౌంటింగ్ జరిగేలా చూస్తారంటారు.
గుంటూరులో అయితే మాత్రం జరగదు, కౌంటింగ్ జరిగింది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. అలా జరిగిందని
ఏదన్నా చెదురుమదురు ఘటన జరిగినా ఆపడానికి ట్రై ప్రయత్నిస్తారా?
అంటే మన దాకా కూడా రావాల్సిన లేదు.
కింద లెవెల్లో ఆగిపోతాయి.
ఎందుకంటే కింద లెవెల్లో కాకుండా మన అధికారులు ఉన్నారు కదా, ఎస్పీలు కానివ్వండి, డిఎస్పీలు కానివ్వండి, చాలా పకడ్బందీ కేంద్ర బలగాలతో అలాంటి జరగకుండా చూడటానికి చాలా ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ తీసుకుంటుంది కదా.
సరే సార్, ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఎలక్షన్ చాలా అంటే చాలా సర్వేలు కావచ్చు, రకరకాలైన టాక్స్ అయితే బయట నడుస్తుంది. ఒక పక్కనేమో టీడీపీ పూర్తిగా కూడా కన్ఫర్మ్ ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు ఈ పర్స్పెక్టివ్లో అసలు ఎలా ఉండబోతుంది, ఎన్ని సీట్లు మేరకు రావచ్చు, అధికారం ఎవరిలో తీసుకో తీసుకుంటున్నారు?
సో ఏంటంటే ఇద్దరు ఎవరికి వాళ్ళు మేము గెలుస్తామనే నమ్మకంతో ఉంటారు, అది సహజం. జరిగిన ఎలక్షన్ తీరుని బట్టి చూస్తే మీరు అన్నట్టుగా ఇతర దేశాల నుంచి వచ్చి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఎలక్షన్ జరగటం, పొద్దున్నే ఆరున్నరకే క్యూలో నిలబడి ఓట్లు వేయటం, అది చూస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటేనే అలా వస్తారు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయీస్ మొత్తం వ్యతిరేకంగా ఉన్నారు ఈ తర్వాత. మరి జనసేన కలిసింది, ఇవన్నీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అర్థమైపోయింది వారం పది రోజుల క్రితం.
అందుకే వెళ్ళిపోయారా?
వెళ్ళటం అంటే దాని మీద కాదులే, వస్తారు కదా ప్రస్తుతానికి, మళ్ళీ రాకుండా ఎలా ఉంటారు, వస్తారు, అదేం కాదు. అయితే ఏంటంటే ఎవరి కాళ్ళు మేము గెలుస్తాం అనే దీనిలో ఉంటారు. ఇదైతే మాత్రం నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అందరూ నూట ఇరవై నూట ముప్పై అంటారు, హండ్రెడ్ కానీ స్టార్ట్ అయింది అని అనుకుంటున్నాను.
హండ్రెడ్ దాకా ఈజీగా వెళ్ళిపోతే అక్కడి నుంచి కొద్దిగా కొద్ది కష్టసాధ్యంగా వస్తుంది, పడతానే ఉంటుంది,
అక్కడి నుంచి ఇక నూట ఐదా నూట పదో ఏదైనా కానీ అందరు గ్యారంటీ. అంటే మనం చెప్పే మాటలు ఎదుటివాడు కూడా నమ్మే విధంగా ఉండాలి.
నమ్మే విధంగా ఉండాలి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటే అర్థం అసలు కరెక్ట్ కాదు కదా మాట్లాడు. మనం మాట్లాడుతున్నామంటే అవతలాడు దీన్ని ఎలా తీసుకుంటాడని మనం అర్థం చేసుకోవాలి.
ఖండించడానికి వాళ్ళు ఉండాలి, మంచిగా చెడా అనేది చెప్పడానికి శత్రువైనా కానీ.
అసలు అది కరెక్ట్ కదా. అవును అవును.
సార్, ఇప్పుడు మీరు కాపు సామాజిక వర్గ నేత, పూర్తిగా కూడా కాపులందరూ కూడా ఊగ్గిరాల సీతారామయ్య గారు అంటే ఎప్పుడు కూడా ఒక పెద్దగా కావచ్చు, లేకపోతే ఇంకో విధంగా కావచ్చు, మిమ్మల్ని ఆరాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాంటిది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందంతా కూడా జన సైనికుల్లో కావచ్చు ఒక ఇన్సెక్యూరిటీ అనేది ఉంది. ఈ రేపు గవర్నమెంట్ ఫామ్ అయ్యే దాంట్లో ఆల్రెడీ సీట్ల విషయంలో గందరగోళాలు జరగడం కానీ, సీట్లు తక్కువ తీసుకోవడం కానీ, అనేక రకాలుగా వారైతే కొంచెం ఇన్సెక్యూర్ గానే ఉన్నారు. అసలు రేపు ప్రభుత్వం స్థాపించిన తర్వాత నిజంగా సముచిత స్థానాన్ని కల్పిస్తారా లేదా, ఏమన్నా మోసం చేస్తే ఏంటి కాపుల పరిస్థితి? అలాంటి తరుణంలో ఒక టీడీపీ పార్టీలో ఉన్నారు కాపు సామాజిక వర్గ నేతగా, అసలు దీని గురించి ఏదన్నా భరోసా ఇచ్చే విధంగా కావచ్చు, ఏమన్నా మీరు చెప్పాలనుకుంటున్నారా?
నేను బాబు గారిని కూడా పెమ్మసాని గారి ద్వారా కలిశాను. ఆయన కూడా నేను అంటే గుంటూరు వరకు మాట్లాడిన ఒకసారి, కాపులకి ఇవ్వాల్సిన మాట వాస్తవం, గుంటూరు వెస్ట్ కొన్ని కారణాల వల్ల స్టేట్ మొత్తంలో చూసుకుంటే వెళ్ళలేకపోయాను, నేను కాపుల్ని జాగ్రత్త చూసుకుంటానని మాట ఇచ్చాడు. పెమ్మసాని గారిని ఎక్కువ నమ్మాము మేము, పెమ్మసాని గారిని ఎక్కువ నమ్మాం.
పెమ్మసాని గారు.
ఆయన ఆలోచన విధానం కానీ కంపల్సరీగా ఆయన కాపు సామాజిక వర్గానికి ఆయన పార్లమెంట్ పరిధిలో చాలా బాగా అవకాశాలు ఇస్తారు.
ఓకే.
కొన్ని మీటింగ్లో కూడా చెప్పాడు, నేను అది చేయలేకపోయాను కాబట్టి వచ్చే భవిష్యత్తులో గవర్నమెంట్ వస్తే మీకు మాత్రం నేను న్యాయం చేస్తాను అని.
ఓకే.
దాని ద్వారా మేమేమనుకుంటాం, కాపాల్సిన అందరూ ఎంపీ దగ్గరికి వెళ్ళారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు.
అవును.
వాళ్ళ పరిధిలో ఏదైనా పనులు ఉంటే కొన్ని మీటింగ్లు నేను కూడా చెప్పాను, మీరు నా దగ్గరికి వస్తే ఎంపీ ద్వారా కానీ ఎమ్మెల్యే ద్వారా ఏదైనా పనులు కావాలంటే మనం కంపల్సరీగా చేయడానికి నేను చొరవ తీసుకుంటానని చెప్పాను. ఆల్రెడీ మనం ఈ ఇరవై ఐదు సంవత్సరాలు చేసే పనులు కూడా అదే.
ఓకే.
ఎవరైనా హాస్పిటల్ పని కావాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ పని, మన సాయశక్తుల మన లేనట్టు మనం చేస్తాం. కాని పక్షంలో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళే పని చేయించే బాధ్యత తీసుకుంటాం.
ఓకే.
కాని పని మన చేతిలో లేని మనం వాళ్ళకి చెప్పి ఆశ చూపించి ఇవన్నీ మనం చేయాలని ఆలోచన చేయం అసలు.